హాయ్ దోస్తులు, ఎట్లున్నారో చూసిరా? మనం మటన్ కూర తెలంగాణ స్టైల్లో, నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడైతే మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు తిందామా యమ్మీ యమ్మీగా మటన్ కర్రీ అని. చూడండి ఫ్రెండ్స్, నా స్టైల్లో అయితే ఇలాగ చేసినాను. అఫ్కోర్స్ మీకు కూడా అందరికీ వచ్చే ఉంటుంది ఎలా చేయాలనేది. నా స్టైల్లో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న మటన్ కర్రీ, మటన్ అయితే సారీ పచ్చిది కట్ చేసి పెట్టుకున్న అండ్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మామూలుగానే ఉన్నాయి ముక్కలు, ఉల్లిపాయలు కావాల్సినవి, పచ్చిమిర్చి. అండ్ మటన్లో నేను ఈరోజు ఏం వేసిన అంటే మెంతి ఆకు అయితే వేసినాను ఫ్రెండ్స్. బాగా టేస్ట్ ఉంటుందని అయితే ఫస్ట్ టైం వేసినాను. వేస్తారు నాకు తెలుసు, కాకపోతే ఎప్పుడు వేయలేదు, ఇప్పుడు వేసినాను. పసుపు ఇంకా అల్లం పేస్ట్, కారం ఇవైతే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి సారీ కుక్కర్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మన ఆడవాళ్ళకంటే ఇక కర్రీ వండాలంటే ఇంకా చిన్న బౌల్ పెడితే సరిపోదు కదా ఫ్రెండ్స్, కుక్కర్ పెడితేనే తొందరగా అవుతుంది. ఇంకా బౌల్ పెడితే తొందరగా కాదు కదా, చిరాకు వస్తుంది కదా, అట్లా అని చెప్పి అయితే
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆనియన్స్ మగ్గుతాయి కాబట్టి నేనైతే 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇంకోసేపు మగ్గనివ్వాలి అవి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కొంచెం మగ్గినాయి, ఇంకా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా కలిపని ఇంకా మూత పెట్టేయాలి. కొంచెం మగ్గిన తర్వాత తీసి ఇంకా అల్లం పేస్ట్, పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ చేసుకుంటున్నాను ఇప్పుడైతే. చూడండి, ఇప్పుడైతే కడిగి పెట్టిన మెంతి కూర అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్లో మంచిగా మగ్గాలి, మగ్గిన తర్వాతనే మటన్ వేసుకోవాలి. ఎందుకంటే ఆకు ఆకు స్మెల్ వస్తుంది కదా, అందుకనైతే ఉల్లిగడ్డలలోనే వేసుకుంటున్నాను, ఆనియన్స్ దల్లా. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ వేసి అదే పసుపు వేసుకుంటున్నాను.
కొద్దిసేపు మగ్గనివ్వాలి. కుక్కర్కి పైన విజిల్ లేదండి, అందరు షాక్ అయ్యారు. షాక్ కాకండి, కొద్దిసేపు మగ్గే వరకు ఇంకా టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుందాము ఆలోపు. చూడండి, టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మూత తీసి చూస్తే మగ్గేసినాయండి. ఆనియన్స్ అండ్ మెంతి ఆకు అయితే మరి మంచిగా అయింది, మగ్గింది. ఇప్పుడైతే కడిగి నీళ్ళల్లో ఉన్న మటన్ అయితే తీసి వేసుకోవాలి కుక్కర్లో. చూడండి, వేసుకుంటున్నా. ఇట్లా సాల్ట్ వేసి కడగాలండి, ఎందుకంటే కొంచెం స్మెల్ కూడా అనేది పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకు చెప్తున్నాను, కొంతమందికి తెలియదు సాల్ట్ వేసి కడగాలని. ఓకేనా, నా స్టైల్లో అయితే ఈ విధంగా నేనైతే ఈ విధంగా వండుతాను మటను. ఓకేనా, ఇంకా చూడండి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ తీసి మూత తీసి కలపాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద ఆడవాళ్ళు అన్నీ ఎలక్ట్రిక్లని, స్టవ్ అని, గ్యాస్ అని వచ్చినాయి. అప్పుడైతే మన పెద్దవాళ్ళు, అమ్మవాళ్ళు, మన నాయనమ్మలు, తాతమ్మలు వాళ్ళైతే కట్టెల పొయ్యి మీదనే ఎంతో రుచికరమైన మటన్, చికెన్ వండేవాళ్ళు తొందరగా. మరి అది ఎలా సాధ్యమో తెలియదు కదండి. ఇప్పుడైతే ఈ స్టవ్ల మీద, గ్యాస్ల మీద, ఎలక్ట్రిక్ స్టవ్లు అని చెప్పి ఓ గంటల తరబడి వండుతున్నాము మనమైతే. చూడండి, కొద్దిసేపు మగ్గనియాలి. ఎందుకు నేను వాటర్ పెట్టిన బౌల్లో అంటే మీకు డౌట్ రావచ్చు. నా కుక్కర్ మూతకైతే విజిల్ లేదండి, అందుకనైతే కుక్కర్ విజిల్ ఉంటేనేమో విజిల్ వచ్చి వాటర్ అనేది అందులోనే ఇంకిపోతాయి. అందుకనే నాకు కుక్కర్కి విజిల్ లేదు కాబట్టి నేను అది క్యాప్కి మూత పెట్టుకొని పైన ఒక బౌల్లో అయితే వాటర్ పెట్టుకున్నాను. ఓకేనా, అట్లా వాటర్ పెట్టుకుంటే కొంతమంది తొందరగా అనేది ఉడుకుతుంది. అప్పుడు వెనకట మా అమ్మ వాళ్ళు, నాకు తెలిసి మా అమ్మ కూడా అప్పుడు వండేటప్పుడు, మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు కుక్కర్ లేకుండే ఇట్లనే గుండిలో వండేది మా అమ్మ, ఇట్లా వాటర్ పెట్టేది. అందుకని అయితే ఇప్పుడు పెట్టిన. ఇట్లా వాటర్ పెడితే మా ఆయనకు నచ్చది, తిడతాడు, ఎందుకు ఇట్లా వాటర్ పెడతావు ముసలామెవా, ఇంకా ఊరు శాస్త్రాలు పోనీయవా, వెనకట ఆమె లెక్క చేస్తావు అని అంటాడు. చూడండి, ఇప్పుడైతే కొంచెం ఆ టమాటాలు మగ్గినాయి. ఇప్పుడైతే కారం అయితే వేసుకొని, ముందుగా పచ్చిమిర్చి వేసిన కాబట్టి తక్కువ కారం వేసుకున్నాను, 3 స్పూన్లు. ఓకేనా, తర్వాత మళ్ళీ లాస్ట్లో మనం గరం మసాలా వేస్తాం కదా, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ వాటర్ పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పోస్తాం కదా వాటరు, అందుకని వేడెక్కుతాయని మూత పెట్టి అయితే వాటర్ వేసుకున్నాను. చూడండి, ఇంకా మంచిగా మగ్గనివ్వాలి. హై లెవెల్ ఉండాలి మంట, సిమ్లో పెట్టొద్దు. ఓకేనా, సిమ్లో పెడితే ఇంకా చాలా టైం అవుతుంది, మళ్ళీ సిమ్లో పెట్టకూడదు.
మా పిల్లలు అయితే ఇద్దరు పిల్లలు అయితే ముందే తినేసినారు, చిన్నోడు చిన్న ఆమె. కర్రీ కాకముందుకే ఆకలి అవుతుంది అని చెప్పి నైట్ కర్రీ ఉంటే ఆ కర్రీతో తినేసారు. చూడండి, కొంచెం మగ్గింది. ఇప్పుడైతే మూత తీసి కలపాలి, ఏడుదాకా వచ్చింది అనేది కర్రీ. కొంచెం అడుగైతే అంటుతుంది చూడండి. ఇంకా వాటర్ అయితే వేసుకున్నా. వాటర్ వేసుకొని కలపాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మెంతి వేసి ఎలాగో మన చికెన్ అంటారు కదా, గోంగూర చికెన్ అని ఎట్లా అంటారో అదేవిధంగా మటను మెంతి కూర సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ కాంబినేషన్. మటన్లో మెంతి కూర వేస్తే ఓకేనా, ట్రై చేయండి. ఇంకా కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ పెట్టుకోలేను, ఎందుకంటే వాటర్ అంటే ఇంకిపోవాలి. చూడండి చూడండి ఎట్లా మగ్గుతుందో అట్లా పైనకి మొత్తము ఆయిల్ అనేది వచ్చే వరకు మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఇంకా పైనకి ఆయిల్ తేలుతుంది కదా, ఆయిల్ తేలితే అప్పుడు కర్రీ అయినట్టు లెక్క. చూడండి, కొంచెం ఇట్లా చించుదాము, చించి చూస్తే తెలుస్తుంది కదా. ఓకేనా, అయ్యింది ఆల్మోస్ట్. ఇంకా కొంచెం టైం ఉంది, 2 మినిట్స్. ఓకేనా, చూడండి ఇంకైతే ఉడికింది. ఆ పిల్లగాడు అరుస్తుండు ఎవరో వచ్చిరని గేట్ కాడ. చూడండి, ఇక మొత్తం మీద అయితే ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఒక్క 2 మినిట్స్ మాత్రము ఇంకా పెట్టుకుంటే అయిపోతుంది. చూడండి, అయిపోయింది, ఉడికింది. ఇంకా నేనైతే గరం మసాలా వేసుకుంటున్నాను. యమ్మీ యమ్మీ మటన్ కర్రీ అండ్ మెంతితో సూపర్ హిట్ అయితే అయిపోయింది. చూడండి, ఇంక ఎప్పుడెప్పుడు తిందామనే ఉంది నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేయండి దోస్తులు మీరు కూడా తిననీకి మా ఇంటికి. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది ఖచ్చితంగా. ఓకేనా, 2 మినిట్స్ అయిపోయింది. చూద్దాం ఇంగో ఎలా వచ్చిందో ఎమ్మి ఎమ్మి మటన్ కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడు కనిపిస్తుందా పైన ఆయిల్ అనేది, అలా ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటే ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టు లెక్క అనుకోవాలి మనం. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే, ఛానల్ని చూసినట్టయితే కంపల్సరీ చేయండి. బాయ్.